సో ఇంకా లోకల్ విషయానికి వస్తే కనుక ఈ మధ్యనే మీరు దీపావళి ముందు రోజు నరక చతుర్దశి నాడు గోదావరి ఘాట్లో పూజలకు వెళ్ళి, అంటే మార్కండేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏటా మీరు ఈ లక్ష బిల్వార్చన కార్యక్రమం చేస్తుంటారు, గోదావరి మాతకు పూజలు, గోమాతకు పూజలు చేస్తుంటారు.
కూర్చుని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆ సందర్భంగా వెళ్ళినప్పుడు గోదావరిలోకి ఏదైతే సీపేజ్ వాటర్ ఉందో ఈ వాటర్ కలవడాన్ని వీడియో ద్వారా మీడియాకు చూపించారు, మీరు కూడా పోస్ట్ చేశారు. దీని మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు తప్పుదోవ పట్టిస్తున్నారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు భక్తుల్ని అని చెప్పి కేసు పెట్టారు. దీన్ని ఎలా చూడాలి, అసలు ఏం జరిగింది?
ఒకటి నిజంగా బాధాకరం అండి. ఎందుకంటే నేను ప్రభుత్వాన్ని, అధికారులను కూడా నేను ఇందులో పాయింట్అవుట్ చేస్తాను. ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేని, అధికారులని వీళ్ళందరినీ కూడా పాయింట్అవుట్ చేస్తాను. ఇప్పుడు మనకు ఒక్కసారి రాజమండ్రి టోపోగ్రఫీ చూస్తే సీతంపేట ఏరియా దగ్గర అంతా కూడా కొంత లో లయింగ్ ఏరియా. అక్కడ మనకి గతంలో నల్లా ఛానల్ కట్టారు. ఇప్పుడు నల్లా ఛానల్ దగ్గర డైరెక్ట్ గా నల్లా ఛానల్ కానీ లేకపోతే గోదావరి బండ్స్ దగ్గర ఉన్న గోదావరిలోకి ఉన్న అవుట్లెట్స్, ఈ అవుట్లెట్స్ ఎప్పుడు ఓపెన్ చేయాలంటే అండి, ఎప్పుడైతే వర్షం వాటర్ వచ్చినప్పుడు, ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు, ఆ స్టామ్ వాటర్ ఎక్సెస్ వచ్చినప్పుడు అవి ఓపెన్ చేస్తారు అవుట్లెట్స్.
వరద వరద వచ్చినప్పుడు కూడా
అప్పుడు ఆ స్టామ్ వాటర్ వెళ్ళిపోతుంది. అంతే తప్పితే ఈ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, దీనికి డెడికేటెడ్ ఛానల్ ఒకటి ఉంది. ఇప్పుడు నల్లా ఛానల్ దగ్గర నుంచి గోదావరి బండ్ దగ్గర నుంచి రాటి ఛానల్ దాకా ఎప్పుడో పూర్వము కొన్ని దశాబ్దాల నుంచి ఆ ఒక కింద నుంచి వాటర్ వెళ్ళిపోయే వెళ్ళిపోయేదానికి రాటి ఛానల్ దాకా డెడికేటెడ్ ఛానల్.
ఫ్లో అవుతుంది.
ఆ డెడికేటెడ్ ఛానల్ ద్వారా కొంత డైరెక్ట్ గా గ్రావిటీ ప్రకారంగా వెళ్తుంది, కొంత పంప్ చేయాలి, కొంత పంప్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే నా నోటీస్కి వచ్చిన అంశము, దీనికి సంబంధించి పంప్ చేసేదానికి డీజిల్ ఖర్చులు రాస్తారంట. కానీ దాన్ని పంప్ చేయకోకుండా నైట్ టైమ్స్ ఏం చేస్తున్నారు అని అంటే డైరెక్ట్ గా అవుట్లెట్ వదిలేస్తున్నారు.
ఇప్పుడు నల్ల ఛానల్ వరకు ట్రీట్మెంట్,
అంటే నల్లా ఛానల్ దగ్గర నుంచి గోదావరి బండ్స్ దగ్గర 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 పన్నెండు పదమూడు అవుట్లెట్స్ ఉన్నాయి.
అవును,
ఇవన్నీ కూడా పంప్ చేసేదానికి కొంత డీజిల్ ఖర్చులు రాయాలి. డీజిల్ ఖర్చులు రాసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే పంప్ చేయకోకుండా డైరెక్ట్ గా వదిలేస్తున్నారు.
నల్ల ఛానల్ దగ్గర ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఒకటి ఉంది కదా, దాని ముందు మన మూలగ సెంటర్ నుంచి ఇక్కడ మిగతా వాటికి లేదు, కొంత కొంత ట్రీట్ అయ్యే అవకాశం కూడా లేదు
అండ్ ఆహా ట్రీట్ అనేది ఎస్టిపి దగ్గర అవ్వాలండి.
పూర్తి స్థాయిలో అయితే.
ఇది డైరెక్ట్ గా కూడా వదలక్కర్లా, డైరెక్ట్ డెడికేటెడ్ ఛానల్ ఉంది. నల్లా ఛానల్ దగ్గర ఏంటంటే పంప్ చేసేస్తారు, వచ్చిన వాటర్ ని పంప్ చేసేసి ఆ ఫోర్స్ తో డైరెక్ట్ గా మీకు రామకృష్ణ థియేటర్ బ్యాక్ సైడ్ ఏదైతే ఆవు ఉందో ఆ ఆవలో ఎస్టిపి ఉంది.
ఆవా ఆవా అవును,
ఈ వాటర్ అంతా కూడా ఒక్క చుక్క కూడా గోదావరిలోకి డైరెక్ట్ గా పంపకోకుండా, గోదావరిలోకి డ్రైనేజ్ వాటర్ వదలకుండా డైరెక్ట్ గా డెడికేటెడ్ ఛానల్ ద్వారా వెళ్ళిపోతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, డీజిల్ ఖర్చులు రాస్తారు.
ఇగో మేము ఇలా పంప్ చేసాము, ఇగో ఇవాళ రెండు వందల లీటర్లు లేదా వంద లీటర్లు డీజిల్ ఖర్చు అయిందని అకౌంట్లో రాస్తారు. కానీ వీళ్ళు చేసేది ఏంటి, నైట్ టైం డైరెక్ట్ గా గోదావరిలో వదిలేస్తారు.
ఈ కాలుష్యం అంటే మీరు
అంటే దానివల్ల ఏమవుతుందండి, పంపింగ్ అనేది జరగట్లే,
జరగట్లేదు. అంటే ఈ కాలుష్యం మీరు హయాంలో, మీ హయాంలో, మీ ప్రభుత్వం ఉన్న టైంలో కూడా జరిగి ఉండొచ్చు కదా, ఈ డీజిల్ జరిగి ఉండొచ్చు.
జరిగి జరిగి ఉండొచ్చు ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఇప్పుడు ఇది జరగకూడదనే నేను కేంద్ర ప్రభుత్వంలో ఎన్ఆర్సిపి దగ్గర నుంచి ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకుని వచ్చాం. ఫండ్స్ తీసుకొచ్చి ఇంకా సిక్స్టీ ఎంఎల్డి వాటర్ ప్లాంట్స్, అది ఎస్టిపి ప్లాంట్ ని మనం నిర్మాణం చేస్తున్నాం. ఇప్పుడు గతంలో ఇప్పుడు దాకా ఉన్నది కేవలం థర్టీ ఎంఎల్డికి సంబంధించే ఎస్టిపి ఉంది
అది కూడా రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు.
ఆయన చేసిన టైంలో. ఇప్పుడు ఇంకొక అదనంగా ఇంకొక సిక్స్టీ ఎంఎల్డి కట్టాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకుని వచ్చాం ఎన్ఆర్సిపి నుంచి.
సో అంటే ఇందులో పూర్తి వైఫల్యం కార్పొరేషన్ అంటారా, ఎవరిదైనా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ప్రజాప్రతినిధులది, అధికారులది, కార్పొరేషన్ది హండ్రెడ్ పర్సెంట్.
అంటే మీ టైంలో ఎవరిదంటారు?
మా టైంలో కూడా ఇప్పుడు నిజంగా అది ఎంతవరకు జరిగిందా అనేది నా నోటీస్కి వచ్చినంత వరకు నేను ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేసేవాడిని కాదండి.
ఓకే. అంటే ఇది వివాదం వచ్చిన తర్వాత మీ మీద కూడా కొంత కొంత తెలుగుదేశం శ్రేణులు కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ట్రోల్ చేశారు. అంటే మీరున్నప్పుడు ఏం జరిగింది అనేది.
అదే నేను నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు నేను ఒకటే అంశం చెప్తున్నా, మూడు పర్యాయాలు రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో వాళ్ళే ఎమ్మెల్యే ఉన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళే ఎమ్మెల్యే ఉన్నారు, ఇప్పుడు కూడా వాళ్ళే ఎమ్మెల్యే ఉన్నారు. మూడు పర్యాయాలు, మూడు సార్లు మేయర్లు వాళ్ళే ఉన్నారు, నగరపాలక సంస్థ వాళ్ళ చేతిలో ఉంది. ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు? నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో కరోనా రెండు సంవత్సరాలతో పోయినప్పటికీ కూడా నా హయామంలో నేనేం చేశాను? నేను ఏడు నియోజకవర్గాలకి ఎంపీ కింద ఉన్నప్పటికీ నేను రాజమండ్రికి ప్రత్యేకంగా ఎంత చేశాను? అదొక్కసారి మనకే కంటికి కనబడిపోతుంది.
అంటే మీ మీరు ఎంపీగా ఉన్నప్పుడు, వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే సమస్యని, ఇదే కాలుష్యాన్ని ఎత్తి చూపుంటే మీరు ఖచ్చితంగా దీన్ని అడ్రస్ చేసి ఉండేవారు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, నేను మొన్న ఏదో ఒక పోస్ట్ పెట్టానని చెప్పి నాకు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో నా పైన కేసు కట్టారు.
అవును.
ఏదో హిందువులు మనోభావాలు దెబ్బతినేలాగా గోదావరిలో ఎప్పుడో పాత వీడియోలు చూపించాను. నాకేం అవసరము? దీపావళి ముందు రోజు నేనే డైరెక్ట్ గా మీడియాని తీసుకుని వెళ్ళి చూపించాను. అందులో డైరెక్ట్ గా ఫుటేజీలు కూడా ఉన్నాయి, మీ మీరే తీసినట్టున్నారు. మీ డైరెక్ట్ గా డ్రైనేజ్ వాటర్ అనేది డైరెక్ట్ గోదావరిలోకి వెళ్ళిపోతా ఉంది. అక్కడ ఒక నిమిషం ఉండలేకపోయాం. నేను మళ్ళీ నేమో కార్తీక మాసం రోజున తెల్లవారుజామున నేను ఎవరో ఒక స్వామి వీడియో తీశాడు, మనకు తెలిసిన ఆయనే, ఉండలేకపోతున్నాము దారుణంగా ఉంది ఆయన వీడియో తీస్తే అందులో సైడ్ ట్యాప్ చేస్తే డేట్ టైం వస్తుంది, నవంబర్ మూడో తారీఖు నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలు. ఇప్పుడు ఇదే వీడియో నేను మీకు పంపించాను అనుకోండి, ఎన్క్రిప్ట్ అయిపోతుంది, ఈ టైమింగ్ రాదు.
అవును,
ఏ ఫోన్లోంచి అయితే వీడియో తీస్తారో ఆ ఫోన్లోనే టైము డేట్ ఇది వస్తుంది.
టైము డేటు అన్నీ.
నేను అదే ఫోన్ని నా పైన కంప్లైంట్ చేశారు కదా, పాత వీడియోలు తీసుకొచ్చి ఇప్పుడు దుష్ప్రచారం చేస్తున్నానని, అదే ఫోన్ తీసుకుని వెళ్ళి మీరు ఫారెన్సిక్ పంపించండి. నేను పాత వీడియో పంపించానా లేకపోతే మీరు నవంబర్ మూడో తారీఖున నాలుగు గంటలు చిల్లరకు పంపించానా అనేది అర్థమైపోతుంది. ఈ రకంగా అబద్ధాలు ఆడు. ఇంకా నేను ఒక రకంగా ఈ పోస్టులు పెట్టాను కాబట్టి ప్రజలకు అందరికీ కూడా మంచి జరిగింది. ఎందుకనంటే వెంటనే యాక్షన్ తీసుకుని అవన్నీ క్లియర్ చేసి ఈ నెల రోజుల పాటు ఒళ్ళు దగ్గర పెట్టుకుని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పనిచేస్తారు. ఒకవేళ నిజంగా నేను ఈ పోస్ట్ కానీ లేకపోతే నేను వెళ్ళి అక్కడ కొట్లాడలేదు అనుకోండి, వాళ్ళు మాకెందుకు వచ్చిందని అలా వదిలేద్దరు. ఖర్చులు యథావిధిగా రాసేసుకుందరు, గో క్లీనింగ్ ఖర్చులకి ఇన్ని లక్షలు ఖర్చు అయినాయి. అక్కడ ఏం చేస్తారంటే శూన్యం, ఏముండదు. ఇబ్బందులు ఎవరు పడతారంటే ప్రజలు పడతారు, భక్తులు పడతారు.